ఈ వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక మంచి వీడియో చేయండి అనేసి నా సబ్స్క్రైబర్సు మరియు రైతులైతే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చాలా చక్కటి వీడియో అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ వీడియోలో నేనైతే మీకు అందజేస్తా. ముందుగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూన్ మొదటి వారంలో, అంటే వచ్చే నెల మొదటి వారంలో రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా, అంటే కొత్తగా ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఈ మధ్య కాలంలో చేసి ఉంటారో అలాంటి వారు చాలా సింపుల్గా మీ యొక్క పేరుని మీ మొబైల్లోనే చాలా చక్కగా మీరైతే చెక్ చేసుకోవచ్చును. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి మన క్రోమ్ బ్రౌజర్లో, మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని P P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసి మనం సెర్చ్ చేసిన వెంటనే మనకి ఈ విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్గా ఫస్ట్ మనం ఏంటంటే రైతులు స్టార్టింగ్లో మనకి డేట్ కనిపిస్తుంది చూడండి. ఆ డేట్ని మనం కంపల్సరీగా చూడాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో మనకి స్టేట్ అడిగింది, అదేవిధంగా మండలము, డిస్టిక్, ఈ విధంగా మనకైతే పంచాయతీ, గ్రామము ఈ విధంగా అయితే అడగడం జరుగుతుంది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను నీట్గా మీ యొక్క డీటెయిల్స్ అనేది బ్లాక్లో చాలా నీట్గా మీరైతే ఇవ్వండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది కొత్తగా చేసుకొని ఉంటారో అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ముందుగా మీ యొక్క పేరు అనేది ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని ఉందా లేదనేది చాలా సింపుల్గా మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చాలా నీట్గా డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది నా యొక్క పేరు అనేది ఇక్కడ తెలుసుకోవడం కోసం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇచ్చిన తర్వాత చూడండి, కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన గ్రామంలోని ఎంతమందికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయో చాలా చక్కగా వారి యొక్క పేర్లు, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది ఈ విధంగా ఈ పద్ధతిలో ఇలాగ మాత్రమే మనం అనేది చెక్ చేసుకోవాలి. ఇదండి సరైన పద్ధతి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఒకటో ఒకటి నుండి లాస్ట్ వరకు అయితే మనకి పేర్లు అయితే కనిపిస్తున్నాయి చూడండి. చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది చాలా నీట్గా చక్కగా ఇక్కడైతే డిస్ప్లే అవడం జరిగింది. ఇలా మీరు అనేది ఒకసారి మీ యొక్క పేరును అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి మంచి వీడియో అనేది వెళ్తుంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కటి ఈ విధంగా జెన్యున్గా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు అక్కడ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఇంత చక్కగా మీ యొక్క మొబైల్లో అయితే వీడియో అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా. మన గ్రామంలోని ఎంతమందికి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి మనకు వచ్చి జూన్ మొదటి వారంలోని డబ్బులు పడతాయో ఇక్కడైతే పేర్లు చాలా చక్కగా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, నా సబ్స్క్రైబర్స్కి వీడియో చాలా చక్కగా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా ఈ పద్ధతిలో మాత్రమే మీ యొక్క పేరుని అనేది మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ కేవైసీకి సంబంధించిన వీడియో స్టార్టింగ్లో వీడియో సెక్షన్లోని ఫస్ట్లోని మన వీడియో అయితే ఉంటుంది చూడండి. మనం ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడి. ఈ వీడియోలో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక మంచి వీడియో చేయండి అనేసి నా సబ్స్క్రైబర్సు మరియు రైతులైతే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు చాలా చక్కటి వీడియో అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ వీడియోలో నేనైతే మీకు అందజేస్తా. ముందుగా పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూన్ మొదటి వారంలో, అంటే వచ్చే నెల మొదటి వారంలో రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడానికి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడాను ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా, అంటే కొత్తగా ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది ఈ మధ్య కాలంలో చేసి ఉంటారో అలాంటి వారు చాలా సింపుల్గా మీ యొక్క పేరుని మీ మొబైల్లోనే చాలా చక్కగా మీరైతే చెక్ చేసుకోవచ్చును. ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి మన క్రోమ్ బ్రౌజర్లో, మొబైల్లోని క్రోమ్ బ్రౌజర్లోని P P M Kisan dot G O V dot in అని టైప్ చేయండి. టైప్ చేసి మనం సెర్చ్ చేసిన వెంటనే మనకి ఈ విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా సింపుల్గా ఫస్ట్ మనం ఏంటంటే రైతులు స్టార్టింగ్లో మనకి డేట్ కనిపిస్తుంది చూడండి. ఆ డేట్ని మనం కంపల్సరీగా చూడాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో మనకి స్టేట్ అడిగింది, అదేవిధంగా మండలము, డిస్టిక్, ఈ విధంగా మనకైతే పంచాయతీ, గ్రామము ఈ విధంగా అయితే అడగడం జరుగుతుంది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను నీట్గా మీ యొక్క డీటెయిల్స్ అనేది బ్లాక్లో చాలా నీట్గా మీరైతే ఇవ్వండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది కొత్తగా చేసుకొని ఉంటారో అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ముందుగా మీ యొక్క పేరు అనేది ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని ఉందా లేదనేది చాలా సింపుల్గా మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చాలా నీట్గా డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది నా యొక్క పేరు అనేది ఇక్కడ తెలుసుకోవడం కోసం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇచ్చిన తర్వాత చూడండి, కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన గ్రామంలోని ఎంతమందికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయో చాలా చక్కగా వారి యొక్క పేర్లు, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా అనేది ఈ విధంగా ఈ పద్ధతిలో ఇలాగ మాత్రమే మనం అనేది చెక్ చేసుకోవాలి. ఇదండి సరైన పద్ధతి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఒకటో ఒకటి నుండి లాస్ట్ వరకు అయితే మనకి పేర్లు అయితే కనిపిస్తున్నాయి చూడండి. చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది చాలా నీట్గా చక్కగా ఇక్కడైతే డిస్ప్లే అవడం జరిగింది. ఇలా మీరు అనేది ఒకసారి మీ యొక్క పేరుని అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామందికి ఇలాంటి మంచి వీడియో అనేది వెళ్తుంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కటి ఈ విధంగా జెన్యున్గా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు అక్కడ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఇంత చక్కగా మీ యొక్క మొబైల్లో అయితే వీడియో అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా. మన గ్రామంలోని ఎంతమందికి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి మనకు వచ్చి జూన్ మొదటి వారంలోని డబ్బులు పడతాయో ఇక్కడైతే పేర్లు చాలా చక్కగా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు, నా సబ్స్క్రైబర్స్కి వీడియో చాలా చక్కగా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ఈ విధంగా ఈ పద్ధతిలో మాత్రమే మీ యొక్క పేరుని అనేది మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ కేవైసీకి సంబంధించిన వీడియో స్టార్టింగ్లో వీడియో సెక్షన్లోని ఫస్ట్లోని మన వీడియో అయితే ఉంటుంది చూడండి. మనం ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడి.